ఓటర్ల లిస్టులే తలకిందులు అయినాయి అనుకో, ఎవరిని మ్యానిపులేషన్ చేయగలుగుతారు? పని అయిపోతుంది. ఒక మహాదేవపురంలో లక్ష ఓట్లు ఎక్స్ట్రా నమోదు చేసినారు బెంగళూరు దగ్గర. ఈ చెప్పిన విచిత్రాలన్నీ జరిగినాయి. ఇందాక నేను చెప్పిన రాహుల్ గాంధీ దాంట్లో బ్రెజిల్ మోడల్ వచ్చి కూర్చుంది బొమ్మ. దాంట్లో దేని మీద ఇప్పుడు ఎన్నికలకు వెళ్ళారు? దాంట్లో వందేళ్ళు దాటిన ఓటర్లు మొదటిసారి నమోదు చేసుకున్న లక్ష మంది ఉన్నారు. ఈ లెక్క మీరు వేసుకోండి లెక్క. ఇక సరే, రాహుల్ గాంధీ లాంటి ఆయన బొమ్మ కూడా పట్టుకొచ్చి నోట్లు వేస్తారంటారు, అది అట్లా ఉంచండి. ఇంకా ఆయన రాజకీయ పార్టీ నాయకుడు కాబట్టి ఆయన మాట్లాడే వాటిని మీరు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మీద రిపోర్ట్లు ఇచ్చింది. వాళ్ళు ఏమి ఇచ్చినారో చెప్తాను నేను రెండు మాటలు. వాళ్ళు తప్పు రిపోర్ట్ ఇచ్చుంటే వాళ్ళ మీద ఎన్నికల కమిషన్ చర్య తీసుకొని వాళ్ళ సంస్థలని బ్లాక్ ఏడు ఫేజులు జరిగినాయి. రెండో ఫేజ్ ఎన్నికలలో గుండు గుర్తుగా ఎంత పర్సంటేజ్ పడ్డాయో చెప్పినారు తప్ప ఏ రాష్ట్రంలో ఎన్ని పోలైనాయి గందరగోళం అంటే ఎట్లా ప్రశాంతంగా ఉన్నారు. వీవీప్యాట్లు ఈవీఎంలో నమోదైన ఓట్లు ఈక్వల్ ఉన్నాయి. మిగతా అన్ని నియోజకవర్గాలు సగం నియోజకవర్గాలు ఎక్కువ ఉన్నాయి, సగం నియోజకవర్గాలు తక్కువ ఉన్నాయి. ఎట్లా ఎక్కువ తక్కువలు ఉంటాయి డిజిటల్ యుగంలో? ఇట్లా నొక్కితే పడిపోద్ది కదా. మాన్యువల్గా లెక్కేస్తే ఎక్కువ తక్కువలు అనుకోవచ్చు, కానీ ఇక్కడ ఎట్లా వేస్తారు అట్లా లెక్క? ఇది మనకు అర్థమయ్యేటట్టు కనపడలేదు. కానీ అవన్నీ ఉన్నాయి. నా దగ్గర ఉన్న ఒక డేటా కొంచెం భయంకరమైన డేటా ఉంది. ఏడు షెడ్యూల్స్ ఎందుకు పెట్టినావు? కొన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు అధికారంలో ఉన్న ఎన్డీఏ వారు ఖచ్చితంగా గెలవము అనుకున్న రాష్ట్రాలు ఒక్క షెడ్యూల్ తెప్పినారు. ఖచ్చితంగా గెలుస్తాము అనుకున్న దగ్గర కూడా ఒక షెడ్యూల్ తెప్పారు. ఖచ్చితంగా గెలవాలి మేమని కోరుకున్న చోట్ల ఐదు షెడ్యూల్ పెట్టారు. మూడు రకాలుగా వర్గీకరించుకున్నారు నీట్గా. ఈ ఎక్సర్సైజ్ చేయాలంటే రెండు నెలలు పడుతుంది అన్నది అది రెండు రోజుల్లో దాన్ని ఫైనలైజ్ చేశారు. అంటే ఆయా వ్యవస్థలో ఉన్నటువంటి ఈ నిర్ణయాలు చేసే వాళ్ళకి స్టార్ క్యాంపెయినర్స్ అని ఉంటారు. వాళ్ళు తిరగడానికి వెసులుబాటుగా ఏర్పాటు చేశారు. అనేక నియోజకవర్గాల్లో ఒకే పేరుతో నమోదైన వాళ్ళు ఉన్నారు. విచిత్రమైన నమోదు ఏంటంటే, నాకు అర్థం కాలే, మీకు ఏమైనా అర్థమైతే చూడండి. తండ్రి ఎవరు భర్త ఎవరు అనే దగ్గర ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని రాసింది కొన్ని చోట్ల.
వాళ్ళే మొగుడు, వాళ్ళే తండ్రి. ఫోటోలు క్లియర్గా లేవు కొన్ని చోట్ల. మరి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ వేసి సరి చేస్తామన్నారు కదా, ఏం సరి చేసినారు? ఇవన్నీ నేను మాట్లాడుతున్నాయి కాదు, ఆ రెండు సంస్థలు మాట్లాడుతున్నాయి. సుప్రీంకోర్టు బీహార్లో తీసేస్తారు ఇండిస్క్రిమినేట్గా. వలసలు పోయినారు, చచ్చిపోయినారు, నెల లోపల డిసైడ్ చేశారు. ఆ నెల వరదలు వచ్చే కాలం. బీహార్లో అనేక మంది కార్మికులు ఇతర రాష్ట్రాలు పోయి బతుకుతారు, వాళ్ళందరూ తిరిగి రావాలా, నిర్ణయించాలా. బ్రహ్మాండమైన తప్పు ఏంటంటే, ఇప్పటిదాకా ఈ దేశంలో ఎన్నికల కమిషన్ పంపించిన మనుషులే ఓట్ల నమోదు చేస్తారు. ఇప్పుడు తీసేయబడితే తీసేయబడ్డవాడు తను వెళ్ళి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ తను వెళ్ళి నా ఓటుని పునరుద్ధరించమని అడగాలి. రివర్స్ చేస్తున్నారు ప్రాసెస్. ఈ రివర్స్ చేయడం పెద్ద తప్పది. ఎందుకంటే జనానికి ఓట్ల మీదనే స్పృహ లేని దగ్గర నువ్వు వెళ్ళి అడగాలి. ఇరవై ఒక్కళ్ళు దాటిన వాళ్ళు ఇదివరకు అయితే ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు దాటి అడగాలి. ఇక్కడ ఏం జరిగే అవకాశం ఉందని అనుమానిస్తున్నారంటే, వాళ్ళకి ఇష్టమైన ఓట్లు నమోదు కావాలనుకుంటే ఏ కండిషన్స్ అడ్డం ఉండవు, టప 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 నమోదు అయిపోతాయి. వాళ్ళు తొలగించాలనుకునే వాళ్ళనైతే వాళ్ళు తిరిగి రావాలంటే ఈ కష్టాలని పడాలి. ఎక్కడ పడతారు ఈ కష్టాలు? బతకడానికి వచ్చిన వాళ్ళు మన ప్రాంతాలకి బీహార్ నుంచి ఎప్పుడు పోవాలా? వాడు ఎప్పుడు ఓడిపోయిందని గుర్తించాలి. నెల లోపల అయిపోవాలంతా అయిపోగొట్టినారు నెలలో. ఆధార్ కార్డు పనికిరాదు వెరిఫికేషన్కి, రేషన్ కార్డు పనికిరాదు వెరిఫికేషన్కి, ఆ సంస్థ ఇచ్చిన ఎపిక్ కార్డు కూడా పనికిరాదు, ఆధార్ కార్డు పనికిరాదు, పాస్పోర్ట్ పనికి వస్తుంది. పాస్పోర్ట్ తీసుకోవాలంటే ఆధార్ కార్డే ఆధారం. ఇంకెట్ట ఎట్ట అర్థం చేసుకోవాలండి? నా బుర్రకు అందడల్లా ఈ లీలలు. ఇదివరకు ఓటర్లు ప్రభుత్వాలను ఎన్నుకునేవారు, ఇప్పుడు ప్రభుత్వాలు ఓటర్లు ఎంపిక చేసుకుంటున్నాయి.